మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగానే ఉన్నా. మీరు బాగుండాలని మరి మరి కోరుకుంటున్నాను. నూనె నేను తయారు చేస్తా కదా, మీకు చూపించి మీ తలకు పెట్టుకోవాలని తయారు చేసేస్తాను కదా, ఆ నూనె కదా మేము ఆడుకుంటాము. అయిపోయి లేదు అందుకని చెప్పి ఇక ఇవన్నీ తెప్పించుకొని ఇప్పుడు ఏరుతున్నాను, నూనె తయారు చేస్తున్నాను చూడండి. చాలా చాలా బాగుంటుంది నూనె. ఇది గుంటగలరాకమ్మా, ఇది ఈ గుంటగలరాకుతో మనం చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇందులో ఇంకేమేమి వేస్తానో అన్నీ చూపిస్తూ ఉంటా. పెచ్చి మీద ఏడ ఏరుతున్నాను, వేరేసిన తర్వాత నేను చూపిస్తాను మీకు. ఇదమ్మా శుభ్రం కడుక్కుందాము. కడుక్కుందామని చెప్పి నీళ్ళు పట్టి ఇందులో వేస్తున్నాను. దుమ్ము ధూళి అన్నీ ఉంటాయి కదా, శుభ్రం కడిగేసుకున్నాం అనుకో. చూడండి, శుభ్రంగా నీరు తడి లేకుండా తుడిసేసుకోండి. ముందే కడుక్కొని ఆరబెట్టుకుంటే అవసరం ఉండదు, పోతాయి నీళ్ళు. ఇప్పుడే ఉండేలా ఉంటే కొద్దిగా చిటపట చిటపట్లు ఆడితే ఏం కాదులే, కానీ చిటపట చిటపట్లు ఆడడం కదా నూనెలో ఆడుతుంది అది. చూడండి, ఇటు ఉసిరికాయలు నాలుగు కాయలు తీసుకున్నాను. ఇప్పుడే మనం కొడదాం. కరివేపాకు వేసాను, కడుగుతున్నాను చూడండి. కరివేపాకు, గుంటగలగరాకు, ఉసిరికాయలు చూడండి, పచ్చి ఉసిరికాయలు ముక్కలు ఇలా కొట్టుకుని వేసుకుంటే సూపర్గా ఉంటుంది అనమాట. దేనికైనా పచ్చి ఉసిరికాయలు ఎప్పుడూ ఉంటూనే ఉన్నాయి, అప్పుడు ఇప్పుడు అని కాదు, ఏ కాలం అప్పుడు కూడా ఉంటున్నాయి. తెచ్చుకొని చేసుకుంటే మంచిది. ఒక రెండు స్పూన్లు మెంతులు వేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి నీళ్ళు పోయకోకుండా ఆడదాము. ఒకవేళ నీళ్ళు అవసరమైతే అప్పుడు పోసుకోవచ్చు. ఇప్పుడు మాత్రం ఇలా ఆడుకొని వస్తున్నాను. చూడండి అమ్మా, నీళ్ళు పోయకుంటే ఆడండి. ఇగో నీళ్ళు పోయకుంటే ఇలా వచ్చిందంట, ఇలాగే ఉండాలి మనకి. అందుకని ఇప్పుడు తీసి ఇగో ఇలా బాండి ఒకటి మందంత పెట్టేసుకోండి.
ఈ బాండి మంద పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఆ బాండిలోను ఇప్పుడు మనము మిర్చి పట్టుకుని తల మొత్తం అన్ని రకాలు పెట్టుకున్నాం కదా, అన్ని రకాలు కూడా అందులో వేసేసేవాళ్ళు అనమాట. ఒకేసారి ఆడేవాళ్ళు, గంట కొట్టుకు అది ఇది అనక్కర్లా, అన్నీ కలిపేసేసి ఆడుకొని ఇలాగ తీసేసేయడమే. వివరంగా చెప్తా కదా, కొద్ది పెద్ద ఈడే అవుతుంది, కొన్ని కొన్ని మిస్ అయిపోతాయమ్మా. అన్నీ చూడండి, చూస్తే తెలుసుద్ది, ఒకసారి మీకే తెలుసుద్ది. నువ్వులు ఉట్టి నల్ల నువ్వులు నూనె, నల్ల నువ్వులు మనం తెచ్చేసుకుంటాం కదా, ఉంటాయి కదా, ఆ నల్ల నువ్వుల నూనె ఒక సీసా వాడాను, అయిపోయింది. ఇప్పుడు ఇది మళ్ళీ ఈవేళ మళ్ళా చేస్తున్నాను చూడండి, మీరు కూడా తెచ్చుకోండి, దొరుకుతుంది. తెచ్చుకొని చేసుకుంటే మన పిల్లల తలలు ఇప్పటి నుంచి కొంచెం నల్లగా ఉంటాయి, బారుగా ఉంటాయి, బాగుంటాయి, మందంగా ఉంటాయి, అన్ని విధాలుగా బాగుంటుంది అనమాట. ఇందులో అన్నీ వేస్తున్నాం కదా, ఒక్క ఇది కాదు కదా, చాలా బాగుంటుంది. నూనె పోస్తున్నాను చూడండి అమ్మా. మనం నూనె పో స్టవ్ మీద పెట్టుకున్నాం చూడండి అమ్మా. చక్కగా మరిగేటప్పుడు మాత్రం ఇది కొంచెం ఈ నూనెలో శనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ పొంగుతుంది. మీరు చాలా జాగ్రత్తగా దగ్గరుండి మంట ఫస్ట్ పెద్దది పెట్టినా కానీ ఇలా పొంగొచ్చేటప్పుడు ఏం చేస్తారంటే చిన్న మంట పెట్టండి. చిన్న మంట పెట్టినా కానీ పొంగుతుంది, ఎందుకంటే వేడి మీద ఉంది కదా, పొంగుతుంది. మీరేం చేస్తారంటే ఎప్పుడు గరిటె పట్టుకుని ఇట్టట్ట ఇట్టట్ట అంటా ఉంటే అది అలా వెళ్ళిపోతూ ఉంటుంది లోపలికి. మరిగితేనే నూనె మన బయటికి కనిపిస్తుంది, మరగన వరకు మాత్రం పొంగే వచ్చుద్ది. మీరు పొంగు వస్తుంది కదా అని మీరు ఏం కంగారు పడవలసిన అవసరం కూడా లేదు. బాగా అన్నిటికీ పవర్ఫుల్ ఉన్నాయి కానీ ములగాకు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ములగాకు తెచ్చేసాను చూడండి ఒకసారి మీరు, అన్నీ వేసాను, ప్రతి ఒక్కటి చాలా బాగుంటుంది. తలకు మాత్రం మీరు పెట్టుకున్న తర్వాత చాలా బాగుంటుంది. ఒక్కసారి నలుపు రావాల్సిన దానికి మాత్రం కాదు, తల బాగుండాలా, చక్కగా ఉండాలా, జుట్టు పెరగాల, మందంగా రావాలా, తల కెమీపని నలుపు రావాలి అంతే. ఏదిది నల్ల నువ్వుల నూనె అయిపోయింది, వడపోస్తున్నాను ఒక్కసారి చూడండి మీరు. నల్ల నువ్వుల నూనె అంటే ఎక్కడ ఇస్తే అక్కడ తేండి, లేదంటే నువ్వులు ఉంటే ఆడించుకోండి. ఇప్పుడు అంత లెక్క గానుగులు కూడా పెట్టారనమాట. అది నేను చెప్తున్నాను. ఒక సీసా తెచ్చాను, వాడాను, అయిపోయింది. రెండు అంటే మేము నువ్వులు కొనుక్కొని ఆడించుకొని ఇప్పుడు పెట్టుకుంటున్నాం, బయట కొనింది మాత్రం కాదు. ఎంత మంచిగా ఇచ్చినా సరే అందులో కల్తీ కలుపుతారు వాళ్ళు. అందుకని తేను నేను ఎప్పుడు కూడా, కష్టమైనా కానీ ఇదే తెస్తానమాట. ఈ కష్టం మనం తేలేము, మనం ప్రతిదీ ఏది మనం అనుకోవాలమ్మా, మనము అనుకుంటే ఏదైనా తేగలం, మనం చే ప్రతిదీ తేగలం, ఎక్కడ ఉన్నది కూడా. ఇదిగోండమ్మా నూనె తయారైంది చూడండి, ఎంత బాగుందో ఇది చూడండి. అంత నూనె కలిసి మరిగి మరిగిస్తే సగానికి వచ్చింది చూడండి, చూసారా?
ఇది చాలా చాలా తలకి బాగుంటాయి. తలకే నేను ఇప్పుడు తయారు చేశాను అనమాట. తల మీరు కూడా తలకి తయారు చేసుకునేటప్పుడు ఇలాంటి నూనె కానీ తెచ్చుకొని చేసుకుంటే చిన్నపిల్లల కాని చెప్పుడు కానీ వాడారంటే మీ అసలు మీ ఇప్పుడైనా కానీ నలుపు వస్తుంది కానీ ఎంట్రుకలు తెల్ల ఎంట్రుకలు రావు ఇది రాసుకుంటే. ఇది కానీ క్రమేపీ నలుపు వస్తుంది, ఒకేసారి ఏమి రాదు. ఇది చాలా మంచి నూనె. మా ఇంట్లో వాడడానికే నేను పెడుతున్నాను, అయిపోయింది వాడుకుంటాను, మళ్ళీ తయారు చేశాను అన్నమాట. మళ్ళీ ఇది అయిపోతే తయారు చేస్తాను. కానీ అన్ని విధాలుగా అన్నీ దొరకాలి కదా మనకి. అన్నీ దొరకాలంటే కొద్దిగా కష్టం అవుతుంది. ఇంకా రెండు మూడు ఇందులో దొరకలేదు. మరి దొరకలేదు మనం ఆపితే మనకి ఇంట్లో నూనె లేదు, మనకు కావాలి కదా తెల్లారి లెగిస్తే. అందుకని చెప్పి తయారు చేశాను అనమాట. ఇది మీకు అందరికీ నేను కానీ నా ఛానల్ కానీ నా మాటలు కానీ మీకు అందరికీ ఇష్టం ఉన్నప్పుడు మీరు ఇష్టంగా నన్ను చూడాలని మరీ మరీ చెప్తున్నా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి లైకులు ఇవ్వండి, సపోర్ట్గా రండి, నాకు సబ్స్క్రైబ్ మాత్రం కంపల్సరీ చెయ్యండి. పెద్దమ్మ మనస్తత్వం తెలుసు కదా మీకు అందరికీ. మీరందరూ కూడా పెద్దమ్మ మనస్తత్వాన్ని మీకు నచ్చినట్టుగా మెలుసుకోండి. అది నేను చెప్పింది.